నమస్కారం సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం హన్మకొండ జిల్లా రెడ్డిపురంలోని కోవెలకొంట్లో వ్యక్తి చెరువులో ఉన్నాడు అతను ఉదయం ఏడు గంటలకు వచ్చి పన్నెండు గంటల వరకు నీటిలోనే ఉన్నాడు అది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు మరియు నూట ఎనిమిది సిబ్బందితో ఆ ఘటనా స్థలానికి చేరుకున్నారు పోలీసులు సేవని భావించి బయటకు లాగుతుంటే కదిలాడు షాక్ గురైన పోలీసులు నూట ఎనిమిది సిబ్బంది స్థానికులు అతను చెప్పిన వివరాల మేరకు నెల్లూరు జిల్లా కావలిక వ్యక్తికి చెందిన వ్యక్తినని పది రోజుల నుండి గ్రానైట్ క్వారీలో పన్నెండు గంటలు పనిచేస్తానండి ఎండవేడిని తట్టుకోలేక నీటిలో శాతానికి వచ్చానని చెప్పాడు అందరూ ఊపిరి పిలుచుకున్నారు

ఎండ చేయలేక ఓడిపోయి ఏం పది రోజుల నుంచి గణేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గ్రేట్ రాయ్ నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ గంటలు నీకోసం వంజూర్ ను పోలీసు వాళ్ళు వచ్చిండు నువ్వు చనిపోయినా కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చాను నీ కోసం పని పట్ల సార్ సార్ అడ్డమైందే తీసుకోడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని వచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీ కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు మరి ఎవరికే లోపలికి పట్టుకున్నా పట్టుకున్నాం పట్టుకున్నాం పట్టుకున్నా మా వాళ్ళు